హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు ప్రత్యేకించి మన సింహాచల దేవస్థానం గిరి ప్రదర్శన కోసం తెలుసుకుందామండి. ఈ గిరి ప్రదర్శన శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారిదండి. ఇది మనకు ఉన్న ఇంపార్టెంట్ పుణ్యక్షేత్రాల్లో మొదటిది తిరుపతి, రెండోది సింహాచలం అండి. ఈ సింహాచల వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి గిరి ప్రదర్శన ఈ నెల, ఈ 2025 7వ నెల 9వ తారీఖు స్టార్ట్ అయ్యి 10వ తారీఖు వరకు అండి. ఆషాఢ పౌర్ణమి రోజు సాగుతుందండి. కొన్ని లక్షల మంది అటెండ్ అవుతారు ఈ కార్యక్రమానికి. అయితే ఈ కార్యక్రమం కోసం ఎందుకంటే ప్రత్యేకించి ఇక్కడికి వచ్చానంటే, మీకు ఇంతకు ముందు సంవత్సరం కానీ ఈ సంవత్సరం సింహాచల దేవస్థానంలోని చక్కగా రోడ్లు కానీ అన్నీ చాలా బాగా తయారైపోయాయండి. కొన్ని లక్షల మంది అటెండ్ అవుతున్నారు ప్రతి సంవత్సరమును, పెరుగుతున్నారు కానీ తగ్గటం లేదు. ఈ స్వామివారి గిరి ప్రదర్శన అంత ఇంపార్టెంట్ అండి. ఏది కోరినా స్వామివారి వెంటనే తీరుతుందండి. అలా కోరికలు ప్రత్యేకించి పిల్లల కోసం అండి ఈ స్వామివారికి గిరి ప్రదర్శన చేస్తారు. ఇగోండి, దర్శనంకి వచ్చే భక్తులు సౌకర్యార్థం ఏసీ బస్సులు ఫ్రీగా నడుపుతున్నారండి పైకి దర్శనానికి వెళ్ళడానికి. దేవస్థానం వాళ్ళు చాలా మంచి ఏర్పాట్లు అయితే చేశారండి. చాలా బాగున్నాయి. అవి కూడా మీకు వీడియో తీసి పెడతాను. ఇక చూస్తున్నారు కదా, ఇది అలిపిరి మార్గం అండి. ఇది చక్కగా మెట్లు కూడా చాలా బాగా కట్టేశారండి. వచ్చే కొన్ని లక్షల మంది వచ్చి అటెండ్ అవుతారు. ఆ రోజు గిరి ప్రదర్శన కంప్లీట్ చేసిన తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్తారు. అన్ని ఏర్పాట్లు చాలా బాగున్నాయండి ఈసారి మటుకు. ఈ రోడ్లు కూడా మీకు చూపిస్తాను, మొత్తం అంతా మీరు చూసేయండి. పార్కింగ్ ప్లేసులు అన్నీ కూడా చెప్తాను. ఆ విధంగా మీరు వచ్చి చక్కగా స్వామివారిని దర్శించుకోండి. ఇగోండి కింద ప్రదేశం ఇదంతా చాలా బాగా తయారైంది ప్రజెంట్ మట్టుకు. అయితే మీరు ఇటుపక్క నర్సీపట్నం, తర్వాత ఎస్కోట, ఇటుపక్క నుంచి వచ్చేవాళ్ళు, అక్కడి నుంచి వచ్చేవాళ్ళు గిరి ప్రదర్శనకి వేపగుంటలోనే పార్కింగ్ చేసేసుకోండి. నేను వేపగుంట నుంచి చూపిస్తున్నాను. పార్కింగ్ చేసేసుకోండి, ఎందుకంటే ఈ ప్లేస్ అంతా క్లోజ్ అయిపోయి ఉంటుంది. అందుకు పార్కింగ్కి ఇబ్బంది అవుతుందండి. రోడ్లు మాత్రం చాలా బాగున్నాయండి. ప్రదర్శన చాలా బాగా చేయొచ్చు చక్కగా. మంచి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు దేవస్థానం వాళ్ళు, చాలా బాగుంటుంది. అదే కాదండి, అడవివరం జంక్షన్లో నుంచి కూడా, అంటే ఒరిస్సా, శ్రీకాకుళము, విజయనగరం అటుపక్క ఏరియాలు అందరూ వచ్చేవారు. అడవివరం సెంటర్లోని మీకు కనబడుతుందండి, మీకు చూపిస్తున్నాను. అగోండి తోట ఉంటుంది. ఆ తోట ప్రదేశంలో మీరు పార్కింగ్ ప్లేస్ పెట్టేసుకోండి. పెట్టుకొని ఈ దర్శనానికి వెళ్ళండి, స్వామివారి దర్శనానికి వెళ్ళి తర్వాత గిరి ప్రదర్శన 32 కిలోమీటర్ల గిరి ప్రదర్శన కంప్లీట్ చేసుకోండి. అయితే ఈ స్వామివారి ఈ గిరి ప్రదర్శనలో పాల్గొని ఇది కంప్లీట్ చేసుకుంటే, మీకు స్వామివారిని దర్శించుకుంటే మీరు ఏది కోరుకున్నా అది తీరుతుందంట. అంత నమ్మకము కాదు జరుగుతుంది కనుక కొన్ని లక్షల మంది ప్రతిసారి ప్రదర్శన కోసము అటెండ్ అయ్యి ఇంకా పెరుగుతున్నారు జనము చెప్పాలి. అంత బాగుంది. దేవస్థానం దగ్గర రూములు ముందుగా వచ్చి ఉందామంటే రూములు కూడా ఉన్నాయండి. చాలా బాగుంది అంతానా. ఇగోండి మీరు చూస్తున్నారు కదా, ఇది బస్ కాంప్లెక్స్. ఇది కూడా కన్వెంట్ అంతా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఈ ప్రయాణంలోని అవతల సైడ్ కూడా ఈనాడు, తర్వాత హనుమంత్ ఒక సైడు, తర్వాత మాధవధార, మల్లయ్య నగరు, తర్వాత అటు నుంచి కూడా చాలా బాగుందండి. రోడ్లు చాలా బాగా వేసేసారు. ఈసారి మట్టుకు ఈ సంవత్సరము భక్తులు అందరూ ఇంకా రెట్టింపు, కొన్ని లక్షల మంది ఇంత ముందు కంటే ఇప్పుడు మరీ వస్తారండి. వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. మీరు కూడా ఇలాగ చక్కగా స్వామివారి దర్శనం చేసుకొని ఆ స్వామిని ఆశీర్వాదం తీసుకోండి. మీకు అనుకున్నవన్నీ చక్కగా జరుగుతాయి. అటుపక్క కూడా రోడ్లు చాలా బాగున్నాయండి మాధవధార సైడ్ కూడా. మీరు కూడా అటు నుంచి తర్వాత మీకు గోపాలపట్నం ఏరియాలోని అక్కడ కొంచెం రోడ్డు బాగోలేదు, కానీ అప్పుడు అది కూడా తయారైపోయిందండి. చాలా బాగుంది అది కూడా. మీకు ప్రత్యేకించి ఈ రోడ్స్ అన్నీ మీకు చెప్తున్నాను. మీరు కూడా అలాగే ఆ రోడ్ నుంచి ఫాలో అయ్యి చక్కగా స్వామివారిని దర్శించి ఆయన ఆశీస్సులు పొందండి మీరు. అందరికీ thank you very much అండి. నా ఛానల్ చూస్తున్న ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. నాకు సపోర్ట్ ఇవ్వండి. ఇలాగ నేను వీడియో పెట్టడం లేట్ అయింది కొంచెం హెల్త్ ప్రాబ్లం అవడం వల్ల. అందుకోసం నేను ఇది గిరి ప్రదర్శన ఒకటి ఉంది కదా, దానికోసం వచ్చి నేను పెట్టాను. మర్చిపోకండి. 2025 7వ నెల 9వ తారీఖుని స్టార్ట్ అవుతుంది. ఆషాఢ పౌర్ణమి రోజు 10వ తారీఖున ముగుస్తుందండి. మీరు ఆ స్వామివారిని దర్శించుకోండి. ఓకేనండి, చూస్తున్నారు కదా మీరు చక్కటి వాతావరణం, చుట్టూ పచ్చని చెట్లతో మంచి వాతావరణంలో చక్కగా స్వామివారిని దర్శించుకొని ఆయన ఆశీస్సులు తీసుకోండి. మీరు అనుకున్నవన్నీ ఖచ్చితంగా జరుగుతాయండి. Thank you very much అండి. అందరికీ నమస్తే అండి. ఖచ్చితంగా నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి, ఒక్క లైక్ చేయండి ప్లీజ్. ఇలాగా వీడియో అందరికీ ముందుకు వెళ్తుంది. నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you, thank you అందరికీ, thank you very much అండి.